భగవంతుడు సర్వశక్తిమంతుడు, కానీ ఆయన భక్తుని ప్రేమ ముందు, భక్తి ముందు కరిగిపోతాడు. ఇది నిరూపించిన ఒక అద్భుత లీల శ్రీకృష్ణుడు మరియు విదురుడి కథ. మహాభారత యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు శాంతి సందేశం కోసం హస్తినాపురానికి వచ్చాడు. దుర్యోధనుడు శ్రీకృష్ణుడి కోసం రాజభోగ విందు సిద్ధం చేశాడు. అయితే కృష్ణుడు దుర్యోధనుని ఆహ్వానం అంగీకరించలేదు. ఎందుకో తెలుసా? దుర్యోధనుడి హృదయంలో అహంకారం, స్వార్థం నిండిపోయింది. అతను ఇచ్చే విందులో ప్రేమ లేదు. కృష్ణుడు నేరుగా విదురుడి ఇంటికి వెళ్ళాడు. విదురుడు ధర్మనిష్ఠుడు, వినయశీలుడు. అతనికి ధనం లేదు, రాజభోగం లేదు, కానీ అతని హృదయం మాత్రం భక్తితో నిండిపోయింది. విదురుడి ఇంట్లో ఆ సమయంలో పెద్దగా తినడానికి ఏమీ లేదు. తనకు ఉన్న కొద్దిపాటి అరటిపండ్లను భక్తిభావంతో కృష్ణుడికి అందించాడు. అవి రాజభోగంలాగా కృష్ణుడు ఆనందంగా తిన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రాజవిందు వదిలి కృష్ణుడు ఎందుకు సాధారణ ఆహారం తిన్నాడు? కారణం ఒకటే, దేవుడు ఆహారాన్ని కాదు, ప్రేమను స్వీకరిస్తాడు. ఈ లీల మనకు నేర్పేది ఏమిటంటే, భగవంతుడు ధనం, ఆస్తి, రాజభోగం కోరడు. మన హృదయపూర్వకమైన ప్రేమ, భక్తి మాత్రమే ఆయనకు ప్రియమైనవి. ఇక విదురుడు మహాభారతంలో ధర్మాన్ని ఎప్పటికీ వదలలేదు. పాండవులు కష్టాల్లో ఉన్న కౌరవుల మధ్య ఉండి ఎప్పుడూ సత్యాన్ని సమర్థించాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ధర్మంలో నిలిచిన వారిని ఇష్టపడతాడు. విదురుడి దగ్గర రాజభోగం లేదు, సంపద లేదు, కానీ అతనికి కృష్ణుడి మీద నిష్కపటమైన ప్రేమ ఉంది. అతని భక్తి దుర్యోధనుని అహంకారభరితమైన విందు కన్నా కృష్ణుడికి ఎంతో మధురంగా అనిపించింది. భగవద్గీతలో కృష్ణుడు స్వయంగా ఒక శ్లోకంలో చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. అంటే ఎవరు నాకు ప్రేమతో ఒక ఆకులు, పువ్వు, పండు లేదా నీళ్లు ఇచ్చినా నేను ఆనందంతో స్వీకరిస్తాను అని. విదురుడు ఇచ్చిన చిన్న అరటిపండు కూడా ఈ శ్లోకానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Surya Mandaleeka ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.